మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ తరం బెస్ట్ హీరోలలో Teja Sajja ఒకరు. Teja Sajja పరిమితంగా పారితోషికం తీసుకుంటూనే ఎంతోమంది నిర్మాతలకు మంచి లాభాలను అందిస్తున్నారు. ప్రస్తుతం Teja Sajja మిరాయ్ అనే సినిమాలో నటిస్తుండగా ఈ సినిమా నుంచి తాజాగా గ్లింప్స్ విడుదలైన సంగతి తెలిసిందే. ఈ గ్లింప్స్ కు ప్రేక్షకుల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. మిరాయ్ తెలుగు గ్లింప్స్ కు దాదాపుగా ఒకటి మిలియన్ వ్యూస్ రావడం గమనార్హం. ఈ గ్లింప్స్ లాంచ్ ఈవెంట్ లో Teja Sajja మాట్లాడుతూ టాలీవుడ్ లో యోధుడు అంటే పవన్ కళ్యాణే అని కామెంట్లు చేయగా ఆ కామెంట్లు నెట్టింట వైరల్ అయింది. సూపర్ యోధ అనే టైటిల్ ఎవరికి సూట్ అవుతుందనే ప్రశ్నకు పవన్ కళ్యాణ్ అని Teja Sajja చెప్పుకొచ్చారు. ఓజీ movie గ్లింప్స్ చూసిన తర్వాత ఆ సినిమాకు సూపర్ యోధ అనే టైటిల్ పర్ఫెక్ట్ గా సరిపోతుందని Teja Sajja కామెంట్లు చేశారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి Teja Sajja చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పవన్ అభిమానులు ఈ వీడియోను తెగ షేర్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఓజీ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన రిలీజ్ అవుతుందని వార్తలు వినిపించిన ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఆ తేదీకి ఈ సినిమా రిలీజ్ కావడం కష్టమని సమాచారం అందుతోంది. అయితే ఓజీ మేకర్స్ నుంచి అధికారికంగా క్లారిటీ వస్తే మాత్రమే ఈ వార్తలను నమ్మాల్సి ఉంటుంది. ఓజీ సినిమా ఒకింత భారీ స్థాయిలో తెరకెక్కుతుండగా ఈ ఏడాదే ఈ సినిమాను రిలీజ్ చేయాలని ఫ్యాన్స్ ఫీలవుతున్నారు. త్వరలో ఈ సినిమా నుంచి మరిన్ని అప్డేట్స్ వస్తాయేమో చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.